చేతులు నుములుకుంటూ తన కొడుకు బట్టలు సర్దుకుంటూ ఉంటే, అమెరికాకు వెళ్ళడానికి సిద్ధమవుతూ ఉంటే ఎలా చెప్పాలో అర్థం కాక అలా నుంచునేసరికి కొడుకు వెంటనే, ఏంటమ్మా చెప్పాలనుకుంటున్నావు అనగానే, ఏం లేదురా, నేను నీతో పాటు కొన్ని రోజులు వచ్చేద్దామనుకుంటున్నాను, ఏదేమైనా సరే మీ నాన్నతో నేను వేగలేకపోతున్నాను రా. ఆయన రిటైర్ అయిపోయారు. రిటైర్ అయిపోయినప్పటి నుంచి కూడా కాల్చుకు తినడం ఎక్కువైపోయింది. ప్రతి దానికి కూడా నన్నే టార్గెట్ చేస్తూ ఉంటారు. ఏది జరిగినా కూడా నాదే తప్పన్నట్టుగా నన్ను అరుస్తూ ఉంటే నేనైనా ఎన్నాళ్ళు పడతాను చెప్పరా, నాకు వయసు మించిపోతుంది, ఓపిక లేకపోయినా ఏదో ఆయన కోసం చేస్తూ ఉంటే ప్రతి దానిలో వంకలు పెట్టి నా ప్రాణం తీసేస్తున్నాడు అనుకో. నా విలువ ఆయనకి తెలియాలి అంటే, నా నేను లేని లోటు ఆయనకి తెలియాలి అంటే ఇక్కడి నుంచి కొన్ని రోజులు వెళ్ళడమే నాకు ఉత్తమం అనిపిస్తుంది. అందుకే ఈసారి నీతో వచ్చేద్దామనుకుంటున్నాను. అమెరికాలో అయితే అక్కడ కోడలు, మనవడు, మనవరాళ్లతో నేను కొన్ని రోజులు హాయిగా ప్రశాంతంగా ఉండొచ్చేమో. ఇక్కడ ఉండి ఈయన మాటలు పడుతూ టెన్షన్ భరించలేకపోతున్నాను అని చెప్పగానే కొడుకు ఆశ్చర్యపోయాడు. ఎన్నోసార్లు తనకి చెప్పి చూశాడు, అమ్మా కొన్ని రోజులు వచ్చి మాతో ఉండమ్మా అన్నా కూడా ఏనాడు కూడా ఆయనకి ఇబ్బంది అవుతుంది, నేను ఆయన్ని వదిలి రాలేను, చాలా ఇబ్బంది పడతారు, అన్ని రకాలుగా ఆయన్ని సమర్థించడం ఎవరి వల్ల కాదు అంటూ చెప్పుకుంటూ వచ్చినటువంటి అమ్మ ఈరోజు ఇలా అడిగేసరికి ఒక్కసారిగా ఎంత ఇబ్బంది పడుతోందా అని అన్నట్టుగా అమ్మ వైపు చూసి, సరే అమ్మా నేను ఎలాగోలా నాన్న నొప్పిస్తాను, నువ్వు సిద్ధంగా ఉండు అని ఒక వారం రోజుల్లో ఫ్లైట్ టికెట్ బుక్ చేశాడు. బుక్ చేసి నాన్నతో, అమ్మ నాన్న అమ్మ నాతో వస్తుంది నాన్న, నేను తీసుకెళ్తున్నాను, కొన్ని రోజులు నాతో ఉంటుందిట అనగానే ఆయనకి అహంకారం దెబ్బతింది. ఆ ఈగో అనేది అడ్డొచ్చి, ఆ నేను చచ్చాననుకోని నీతో వస్తానంటుందా, ఇక్కడ ఏం తక్కువైందిట దానికి అంటూ ఆఖరి అస్త్రంగా మొహం మార్చుకుంటూ అన్నారు. ఆ మాటన్నా అంటే ఆగిపోతుందేమో అనుకున్నారు, కానీ ఆవిడ ఆగలేదు. ఇక మర్నాడే ప్రయాణం. మీకు అన్ని రకాలుగా ఏర్పాట్లు చేశానండి, వంట మనిషి సీతమ్మ గారు వచ్చి మీకు వంట చేసి పెడతారు, మన పనమ్మాయి ఉండనే ఉంది, మీకు ఏది ఎలా కావాలో అలా చేయించుకోండి అంటూ వంట మనిషికి ఆయనకి ఎలా చేస్తే ఇష్టమో అన్ని రకాలుగా ఇంట్లో చెప్పి ఆవిడ బయలుదేరింది. బయలుదేరింది సీతమ్మ ఆయనకి మర్నాడు ఉదయం ఇడ్లీలు చేసి పెట్టింది. ఇడ్లీలు చేసి పెట్టి ఆయన ముందు పెట్టగానే ఆ ఇడ్లీ తింటూనే, ఏమిటి ఇవి ఇడ్లీలా, రాళ్లతో కొట్టేట్టున్నాయి చూసావా, నీకు వంట రాకపోతే చెప్పొచ్చు కదా, ఎందుకు నా ప్రాణం తింటున్నావు, దాని పాటికి అది వెళ్ళిపోయింది, నువ్వేమో నా ప్రాణం తినడానికి ఇక్కడ తగలడ్డావు అంటూ నానా మాటలు ఆ వంట మనిషిని అన్నాడు. ఆ సీతమ్మ వచ్చినటువంటి పని మనిషి వరాలతోటి, చూడు వరాలు, ఈ ఇడ్లీలు ఏమన్నా రాళ్ళలా ఉన్నాయా అంతేసి మాటలంటూ ఆయన కోపంతో అలా వెళ్ళిపోయారు అంత పెద్ద మనిషి అని అనగానే, వరాలు ఆ ఇడ్లీ తిని బాగానే ఉన్నాయమ్మా, అమ్మగారు తనని వద్దు అని వెళ్ళిపోయిందని ఆయన ఉక్రోషంలో ఏం చెయ్యాలో తెలియక అలా మాట్లాడారు అని చెప్పగానే, సరేలే పోన్లే, అయినా కానీ నాకు వంటలు బాగా చేస్తాను కానీ టిఫిన్లంత బాగా రావేమోలే అని సీతమ్మ సర్దుకుంది. మధ్యాహ్నం వంట చేసినప్పుడు కూడా ఇదే సమస్య. నీకు అసలు పులుసు వేయడం వచ్చా? చారులో వేయాల్సినటువంటి బెల్లం ముక్క ఇందులో వేశావు, అసలు ఏమన్నా రుచిగా ఉందా అంటూ నానా మాటలు అనేసరికి ఒక్కసారి సీతమ్మకి చాలా బాధేసింది. నేనేమన్నా గతిలేకొచ్చాననుకుంటున్నాడా ఏమిటినా? పెద్ద పెద్ద వంటలు చేసినటువంటి దాన్ని ఈ నెలలో శుభకార్యాలేవీ లేవు, పెద్ద మొత్తంలో జీతం ఇస్తానందే అమ్మగారు అని ఇక్కడ ఈయనకొక్కడికే వచ్చి వండి పెట్టడమే కదా అని ఉన్నాను, కానీ నన్ను ప్రతి నిమిషము ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతూ ఉంటే నేనేమన్నా పడుండడానికి ఆయన పెళ్ళాన్నా ఏంటి? చక్కా ఈ నెల జీతం తీసుకుని నేను వెళ్ళిపోతాననుకుంటూ ఉక్రోషంతో ఆవిడ లోపలికి వెళ్ళిపోయింది. తర్వాత అక్కడ పని మనిషిని వరాలు పిలిచి, ఏంటి వరాలు, ఈ బట్టలన్నీ ఇలాగే ఉన్నాయి అనగానే, అయ్యా నేను రోజు కూడా బట్టలు మడత పెట్టనండి, అమ్మగారే మడత పెట్టుకుంటూ ఉంటారు, ఎప్పటికప్పుడు శుభ్రం చేస్తూ ఉంటారు అనగానే, అవునా అనేసి అనగానే, సరే మొగాయి నేను మడత పెడతాడు అని ఆయన మడత ఆవిడ పని మనిషి వరాలు మడత పెట్టబోతుంటే, నువ్వు అక్కర్లేదులే నేను మడత పెట్టుకుంటే నా మడతలు చూడు ఎలా తగలెట్టావో, అమ్మగారైతే ఇలా మడత పెడతారా అంటూ ఏదో మడత పెట్టాను అనిపించాడు. వరాలకి కూడా అర్థం కాలేదు ఈయన ప్రవర్తన. అక్కడ అమెరికాలో ఆవిడ చాలా ఆనందంగా ఉంది. మనవడు, మనవరాలు, కొడుకు, కోడలు, సంసారం చూసి సంసారం అంటే ఇలా ఉండాలి అన్నటువంటి ఆలోచనతో ప్రతిదీ కూడా కొడుకు కోడలు ఇద్దరు కలిసి చేసుకోవటం, మనవడు మనవరాలతో తాను ఆడుకోవటం, అలాగే డైనింగ్ టేబుల్ దగ్గర అందరం కలిసి కూర్చొని తినటం ఆవిడకి ఎంతో నచ్చాయి. కొడుకు ఏదైనా తప్పు చేస్తే వెంటనే కోడలికి సో సారీ డియర్ అనగానే ఆ ఫోన్లేండి అనడం, అలాగే కోడలు తప్పు చేసినా అయ్యో మర్చిపోయానండి ఏమనుకోకండి, సో సారీ రియల్లీ సారీ అని చెప్పుకోవటం, ఇద్దరు ఒకళ్ళనొకళ్ళు మన్నించుకోవడం చూస్తే దంపతులంటే ఇలా ఉండాలి అని ఆవిడ అనుకుంది. మన దాంపత్యం అంటే ఇలా ఉండాలి, ఏనాడైనా నేను ఈ దాంపత్యంలో మధురిమని నేను అనుభవించానా, ఎప్పుడూ ఆయన చేతిలో ఈసడింపులు అవి తప్పితే అంటూ ఆవిడ మనసులో బాధని, అలాగే కూడుకట్టుకున్నటువంటి బాధని ఎంతో గుర్తు తెచ్చుకుంటూ, నేనేమీ చదువుకోని దాన్ని కాదే, ఆ కాలంలోనే ఎల్ఎల్బి చేశాను, ఏదైనా చెప్తే ఆయనకి నచ్చేది కాదు, దానికి తోడు మా మామగారు ఆడదాన్ని ఎక్కడుంచాలో అక్కడ ఉంచాలిరా, నెత్తిన పెట్టుకుంటే వాళ్ళు మన మాట వినరు అన్న మాటని విని ఆయన మరీ ఇలా పెట్టరేగిపోయారు, ఆడవాళ్ళ మాట వినకూడదు అని అని ఆలోచిస్తూ ప్రతి ఆదివారము ఫోన్లు చేసేవారు. ఉన్నట్టుండి ఒకరోజు ఫోన్ చేసేసరికి వరాలు ఫోన్ ఎత్తింది పని మనిషి. ఎక్కడికి వెళ్ళారు అయ్యగారు అంటే, ఏం లేదమ్మా, వంట మనిషి ఉన్నట్టుండి మానేసింది ననే మాటలు భరించలేక, అందుకని ఈ మధ్య హోటల్లో తింటూ ఉన్నారు. హోటల్లో తింటూ ఉండేసరికి ఆయనకి పడక విరోచనాలైతూ ఉన్నాయి, బాత్రూంలో స్నానం చేస్తున్నారమ్మా అని చెప్పగానే ఒక్కసారి ఆవిడికి చాలా బాధేసింది. ఏరా ఎలా ఉన్నారో మీ నాన్నగారు అంటే, ఏం కాదమ్మా ఆయన బాగానే ఉంటారు అని సర్ది చెప్పాడు. అంతగా అయితే మళ్ళీ ఆదివారం మనం మాట్లాడతాం కదా, దాన్ని బట్టి మనం ఏం చేయాలో ఆలోచిద్దామని ఆదివారం ఎంత ఫోన్ చేసినా కూడా ఫోన్ తీయకుండా ఉండేసరికి వీళ్ళకి ఏం చేయాలో అర్థం కాలేదు. ఎక్కడికి వెళ్ళారు, ఆరోగ్యం బాగాలేక ఏమైనా ఆసుపత్రిలో చేరారా అని ఆలోచిస్తూనే వాళ్ళ అమ్మాయికి అక్కడే న్యూజెర్సీలో అమెరికాలోనే ఇంకో స్థలంలో ఉంటున్నటువంటి కూతురికి ఫోన్ చేయించింది. లేదమ్మా నాకు కూడా తెలియదే నాన్నగారు ఎక్కడికి వెళ్ళారో, నాలుగు రోజులైతుంది నాతో ఆయన మాట్లాడి అని చెప్పింది కూతురు. సరే పక్కింటి శంకర్రావుకి ఫోన్ చేయరా అని చెప్పింది తల్లి. శంకర్రావు గారికి ఫోన్ చేయగానే ఏమోనండి వారం రోజుల నుంచి ఇల్లు తాళం పెట్టి ఉంటుంది అని ఆయన చెప్పాడు. తెలిసినటువంటి చుట్టాలకి చెప్పి ఫోన్ చేస్తే ఒక పది రోజుల క్రితం ఆయన కనిపించి ఎవరైనా మంచి వంట మనిషిని చూడండి అని చెప్పారు. సరే చూద్దామనుకుంటూనే ఉన్నాం, ఇంకా వంట మనిషి దొరకలేదు కదా అని మేము ఫోన్ చేయలేదు కాబట్టి మాకు కూడా వివరం తెలియదు అని ఆయన చెప్పాడు. ఏమైపోయాడా అని ఆలోచిస్తూ ఆదివారం అందరూ కూర్చుని దోశలు తింటూ ఉండగా బయట కారు శబ్దం వినిపించింది. కారు శబ్దం వినిపించగానే కొడుకు ఎవరా దిగుతోంది అని చూసేసరికి తన చెల్లెలు నాన్నగారు దిగటం చూసి సంభ్రమంతో ఆశ్చర్యంతో గబగబా తల్లి దగ్గరికి వచ్చి అమ్మా నాన్నొచ్చేశాడు అంటూ పరిగెత్తుకుంటూ వెళ్ళేసరికి ఆవిడ కూడా తనను తాను నమ్మలేకపోయింది. నమ్మలేక గబగబా బయటికి వచ్చేసరికి సగం చిక్కిపోయి గడ్డం మాసిపోయి ఉన్నటువంటి తన భర్తని చూసి ఇప్పటికైనా నువ్వు లేక నేను ఉండలేను అన్నటువంటి మాట అంటాడేమో అని ఎదురు చూసింది. కానీ వెంటనే ఆయన నువ్వు లేవని నేను రాలేదు, అక్కడ నాకేమీ తోచక వచ్చాను అని చెప్పగానే వెంటనే కూతురు, నాన్న ఒక్కసారి నువ్వు లేక నేను ఉండలేకపోయానని అమ్మకి చెప్పొచ్చు కదా, ఎందుకు ఆ ఈగోతో నువ్వు అలా మా మనసులో మాటను అట్టే పెట్టేసుకుంటావు, ఈ మగవాళ్ళందరూ అంతే, భార్య మీద ఉన్నటువంటి ప్రేమని బయట పెట్టకపోయేసరికే భార్యలు ఒక రకంగా జడప్రాయంగా తయారవుతున్నారు అని కూతురు అనేసరికి చెల్లెలితోటి అన్నయ్య ఉసై ఏమిటే మొన్న నాన్న ఎక్కడికి వెళ్ళారో తెలియదన్నావు అంటే, లేదన్నయ్య నాన్న నా దగ్గర వస్తాను నేను అక్కడికి ఎవ్వరికీ చెప్పవాకు అనగానే పదిహేను రోజుల క్రితం నుంచే వీసా ప్రాసెస్ ఈ టికెట్స్ అంతా కూడా చేశాను, నా దగ్గరికి వచ్చి నాలుగైదు రోజులు అవుతుంది, ఇక మీరు మొన్న కంగారు పడడం చూసి నేను ఇక్కడికి తీసుకురావాల్సి వచ్చింది అని చెప్పగానే అందరూ ఎంతో సంతోషించారు. వెంటనే ఆవిడ మన భారతదేశంలో ఉన్నటువంటి వివాహ బంధానికి అర్థమేంటో తెలుసా? ఒకరి తల ఒకరు వంచి ఎందుకు జీలకర్ర బెల్లం పెట్టించుకుంటారో తెలుసా? ఎల్లవేళలా నేనే గొప్పవాణ్ణి అని కాదు, కొన్ని సందర్భాలలో నేను తల వంచుతాను అని చెప్పటం కోసమే వధూవరులిద్దరి తల మీద కూడా జీలకర్ర బెల్లం పెట్టిస్తారు. అలాగే భర్త చేత భార్య పాదాలు పట్టుకుని మట్టెలు కూడా పెట్టిస్తారు. కారణం ఏంటో తెలుసా? కొన్ని సందర్భాలలో నీ కాళ్ళు పట్టుకోవలసి వచ్చినా నేను పట్టుకుంటాను, జీవితం బాగుండాలి అని తొక్కిస్తారు, ఇలా పెట్టిస్తారు. అంతేకాని నేనే గొప్ప, ఎప్పుడూ నా మాటే గెలవాలి, నువ్వు బానిసవి అన్న భావనతో చూడమని కాదు అని ఆవిడ చెప్పేసరికి వెంటనే భర్త, ఏమిటి పడమటి గాలి నీకు బాగా సోకినట్టుంది, ఇంతింత లెక్చర్లు ఇచ్చేస్తున్నావు, ఆడవాళ్ళు మగవాళ్ళు ఎందులో తక్కువ కాదని అనగానే వెంటనే కూతురంది, నాన్న ఎందుకలా ఇంకా నువ్వు మనసులో అలా పెట్టే పెట్టుకుంటావు, ఉన్న ప్రేమని మీరు బయట పెట్టండి, అప్పుడే అమ్మ మీకు దగ్గర అవుతుంది అని చెప్పగానే వెంటనే ఆవిడకి ఏమనిపించిందంటే, చంటి పిల్లవాడు అన్నం తినకుండా మారాం చేస్తే ఎంత వయసు వచ్చినా తల్లి రెండు మొట్టికాయలేసి గుండెలమ్మ కద్దుకొని అన్నం పెట్టినట్టు ఆయన కూడా మీ మొహంలేండి మీకేం తెలీదు అని అనాలనిపించింది. అది భారతీయ వైవాహిక బంధానికి ఉన్నటువంటి గొప్పతనం. ఏ దేశంలో ఉన్న వైవాహిక బంధం అంత గొప్పనైనటువంటిది.